Hi, hello, welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన recipe healthy and tasty jonna dosa. దీనికోసం మనం ఒక బౌల్లో టూ గ్లాసెస్ జొన్నలు తీసుకోండి. అందులో ఒక గ్లాస్ గుండు మినపప్పు తీసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు తీసుకోండి. హాఫ్ కప్ రైస్ తీసుకోండి. రైస్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వాటన్నిటిని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. జొన్నల్లో కొంచెం చెత్త అనేది ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేసుకొని హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టుకోండి. మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ వరకు చక్కగా నానిపోతుంది. తర్వాత ఒక టెన్ మినిట్స్ ముందు నేను అటుకులు నానబెట్టుకున్నాను. గ్రైండ్ చేసే టెన్ మినిట్స్ ముందు ఆ అటుకుల్ని ఆ జొన్నల్లో మంచిగా కలిపి మిక్స్ చేసి చక్కగా మిక్స్ చేయండి. మిక్స్ అయిన పదార్థాన్ని మొత్తం తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. జొన్నలు లేటుగా గ్రైండ్ అవుతుందండి, చూసి సరిగ్గా మెత్తగా మిక్సీ చేసుకోండి. దోశ పి మన దోశ పిండిలా ఉండాలి, బ్యాటర్ అనేది మెత్తగా ఉండాలి. దాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. పిండి క్వాంటిటీ మాత్రం బౌల్కి హాఫే ఉండాలి, ఎందుకంటే నైట్ అంతా ఫర్మెంట్ అవుతుంది కాబట్టి మార్నింగ్ చక్కగా పులుస్తుంది. పిండి డబుల్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కువ వేసుకుంటే అది పొంగే ఛాన్స్ ఉంటుంది. మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. మార్నింగ్ చూసరికి చూసారా ఇక్కడ పిండి ఎంత బాగా పులిచిందో, చక్కగా ఫర్మెంట్ అయింది. దాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. దోశ పిండి లాగా బ్యాటర్ అనేది మంచిగా మిక్స్ అవ్వాలి. కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ మిక్స్ చేయండి. సరిపడా అంత బ్యాటర్ని మంచిగా మిక్స్ చేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ దోశకు వచ్చేలాగా ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకునే ముందు మీరు ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ దోశ కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుందో రాదో. నేనైతే ఇక్కడ ఆయిల్ స్ప్రే చేసుకున్నాను. దోశ కొంచెం వేడయ్యాక ఆయిల్ స్ప్రే చేసుకోండి. దోశ పైన కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకొని దోశని ఇరువైపులా కాల్చుకోండి. చక్కగా క్రిస్పీగా దోశ వచ్చేస్తుంది. ఈ ఈ జొన్న దోశ మన హెల్త్కి ఎంతో ఆరోగ్యకరమైనది కాబట్టి పిల్లలకు కూడా చక్కగా సర్వ్ చేయొచ్చు. ఈ దోశని మీరు ప- పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ దేనితోనైనా తినేయచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.